ప్రముఖ డైరెక్టర్ RGV మరోసారి తన సంచలన వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచారు. IBOMMA Ravi వివాదం దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్న వేళ RGV సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. పైరసీకి సపోర్ట్ చేసే వాళ్ళని చీల్చి చెండాడాడు. టికెట్ రేట్లు పెంచితే పైరసీ అనడం అత్యంత ప్రమాదకరమంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. IBOMMA Ravi వివాదంపై వర్మ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద చర్చకి దారితీస్తున్నాయి. రాబిన్ హుడ్ తో పోల్చడం సరైందా అనే ప్రశ్నకి సమాధానంగా వర్మ ఘాటుగా స్పందించారు. రాబిన్ హుడ్ హీరో కాదు. నేటి నిర్వచనం ప్రకారం ఆయన ప్రపంచపు మొదటి టెర్రరిస్ట్. ధనవంతుల్ని దోచుకొని పేదలకు ఇచ్చే వ్యక్తిని ఎలా మహనీయుడిగా చూపుతారని ప్రశ్నించారు. ధనవంతుడు కావడం నేరమా అని అలా భావించడం ఒక ప్రమాదకరమైన భావజాలమని RGV పేర్కొన్నారు. రాబిన్ హుడ్ లాంటి పాత్రల్ని ప్రోత్సహించడం సమాజానికి ప్రమాదకరమని వర్మ తేల్చి చెప్పారు. IBOMMA Ravi అరెస్టుపై కొందరు థియేటర్ టికెట్ రేట్లు ఎక్కువ, అందుకే పైరసీ చూడాల్సి వస్తుంది అనే కామెంట్స్ చేస్తున్నారన్న అంశంపై కూడా RGV స్పందించారు. సినిమా ఖరీదు, పాప్కార్న్ రేట్లు ఎక్కువ, టికెట్ రేట్లు పెంచితే పైరసీ చేస్తామని చెప్పేవారు చాలా ప్రమాదకరమైన ఆలోచనతో ఉన్నారు. సినిమా టికెట్ రేట్ ఖరీదనే కారణంతో పైరసీ చూడడం న్యాయబద్ధమని చెప్పడం అది పెద్ద తప్పు అని RGV అన్నారు. ఈ లాజిక్ ప్రకారం బిఎండబ్ల్యూని కొనకుండా షోరూమ్ నుంచి దోచుకోవాలా? నగలు ఖరీదైనవి కాబట్టి దోచుకుని పేదలకు పంచాలా? ఇది సమాజాన్ని అస్తవ్యస్తం చేసే ఆలోచనని RGV ఘాటుగా స్పందించారు. ఈ వాదనలు ఇలానే కొనసాగితే అరాచకత్వం రాజ్యమేలుతుందని RGV హెచ్చరించారు. పైరసీని ఆపడం కేవలం టెక్నాలజీతో కానీ పైరేట్లని పట్టుకోవడంతో కానీ సాధ్యం కాదని పేర్కొన్నారు. అసలు సమస్య పైరసీ కంటెంట్ని చూసే ప్రేక్షకులే అని ఆయన విమర్శించారు. ఎవరైనా దొంగిలించిన కంటెంట్ని చూడడానికి సిద్ధంగా ఉంటే అలాంటి వారికి అందించడానికి రవి లాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అంటే డిమాండ్ ఉన్నంత వరకు పైరసీ ఆగబోదని స్పష్టం చేశారు. ప్రజలు పైరసీని చూడడానికి కారణం నీతి, న్యాయం, విప్లవం కాదు, సౌకర్యం, ఉచితం కావడమేనని వర్మ పేర్కొన్నారు. అంతేకాకుండా సినీ రంగంలోని చాలా మంది కూడా పైరసీ చూస్తారని తాను కూడా చూసినట్లు అంగీకరించారు. పైరసీని నిజంగా తగ్గించుకోవాలంటే కేవలం లీక్ చేసేవారిని కాదు, చూసేవారిని కూడా శిక్షించాలని RGV పేర్కొన్నారు. పైరసీ చూస్తున్న వంద మందిని అరెస్ట్ చేసి వారి పేర్లని పబ్లిక్ చేస్తే త్వరగానే ఇది పెద్ద నేరమని అందరికీ అర్థమవుతుందని వర్మ అభిప్రాయపడ్డారు. పైరసీ విషయంలో నైతిక ప్రసంగాలు పనిచేయవు, భయమే పనిచేస్తుందని వర్మ షాకింగ్ కామెంట్స్ చేశారు.